ఈ లోకం అనే బంధం తెగిపోయిన మరుక్షణం దేవుడే మనకు దిక్కు. ఆ దేవుని కొరకు ఈ భూమి మీద బ్రతికితే, ఆ దేవుని కోసం ఈ భూమి మీద జీవిస్తే పరలోకములో ఆహ్వానము నీకుంది. ఆ ఆహ్వానం ఉన్న లోకానికి నువ్వు హ్యాపీగా చేరుకుంటావు. ఆహ్వానింపబడని లోకము, ఆహుతైపోతున్న ఆత్మలు అనే అంశాన్ని బట్టి మనము నేర్చుకుందాం. ప్రేమైన దేవుని వాళ్ళారా, క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరికి, క్రీస్తును స్వీకరించిన ప్రతి ఒక్కరికి ఆహ్వానము ఉంది. ఏమండి? క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఏముందండి? ఆహ్వానం ఉంది. అంటే ఆహ్వానం అంటే ఒక పత్రిక పంపిస్తాం, ఆహ్వాన పత్రిక కదండి. రండి, పలానా కార్యక్రమం అవుతుంది రండి అని చెప్పేసి ఒక ఆహ్వాన పత్రికను పంపిస్తాం. అలాగే మనకు కూడా క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఏముందనమాట, క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్క క్రైస్తవునికి కూడా ఆహ్వానము ఉంది. మరి ఆహ్వానింపబడని లోకం ఏది? పిలవకుండానే కూడా వెళ్ళిపోయేటటువంటి లోకం ఏమైనా ఉందా? పిలవకుండానే వెళ్ళిపోయేటటువంటి వారు ఎక్కడికి వెళుతారు అని అంటే, ఇప్పుడు చాలామంది, కొంతమంది ఆహ్వానిస్తే కానీ, ఆహ్వాన పత్రిక ఇస్తే కానీ వెళ్ళని వారు ఉన్నారు. కొంతమంది ఆహ్వానించకపోయినా తినడం కోసమైనా వెళ్ళిపోయేటటువంటి వారు ఉన్నారు. అయితే ప్రేమైన దేవుని వాళ్ళారా, ఈ లోకానికి క్రీస్తును అంగీకరించినటువంటి బిడ్డలందరికీ కూడా మరో లోకానికి ఆహ్వానము ఉంది. అవునా కదా? మరో లోకానికి ఆహ్వానం అనేది ఉంది. ఆ ఆహ్వానం ఏంటి అని అంటే, దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో రాయిస్తున్నటువంటి మాట కీర్తనాల గ్రంథము 90వ అధ్యాయము మరి 3వ వచనం నుంచి చూద్దామండి.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు,
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
అంటే ఈ భూమి మీదకి పంపించినటువంటి దేవుడే ఒకానొక దినాన క్రీస్తును అంగీకరించిన ప్రతి క్రైస్తవునికి ఆహ్వానం పలుకుతున్నాడు. ఏమని అంటే, నీవు మంటికి ఏమంటున్నాడు?
నీవు మనుషులను మంటికి మార్చుతున్నావు, నరులారా తిరిగి రండని.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి వచ్చేయండి అని ఆహ్వానము పంపిస్తున్నాడట. అయితే క్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కడికి, క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కడికి ఈ భూమి మీద ఆహ్వానము ఉందన్నమాట. అయితే ఎవరైతే క్రీస్తును అంగీకరించలేదో, క్రీస్తును అంగీకరించని వారు ఎవరైతే ఉన్నారో వారు ఆహ్వానము లేని లోకానికి వెళ్ళిపోతున్నారనమాట. అంటే ఆ లోకానికి ఆహ్వానము లేదు, పిలవకపోయినా ఆ లోకానికి వెళ్ళిపోతాం. కానీ ఈ లోకానికి వెళ్ళాలి అంటే మనల్ని ఈ భూమి మీదకి పంపించిన దేవుడే నీకు సమయం అయిపోయింది, తిరిగి రమ్మని పిలవాలి. పిలిస్తేనే వెళ్తాం. కానీ పిలిస్తేనే వెళ్ళాలి అంటే పిలిచినా వెళ్ళమేమో, కానీ ఏం చేయాలి? ఈ భూమి మీదకి పంపించినటువంటి కన్న తండ్రి అయినటువంటి దేవుని క్రియలను జరిగించినప్పుడే, ఈ భూమి మీద దేవుని యొక్క కార్యములను జరిగించినప్పుడే ఆ ఆహ్వానింపబడిన లోకానికి వెళ్తాం. లేకపోతే ఆహ్వానము లేని లోకానికి వెళ్తాం కదండి. అందుకని అంటున్నాడు చూడండి, ప్రియమైన దేవుని వాళ్ళారా, నీవు మనుషులను మంటికి మార్చుతున్న వాడు కూడా ఎవరట? మట్టి నుండి తయారు చేసినటువంటి దేవుడే మళ్ళా మనుషులను కూడా మంటికి మార్చుచున్నాడట. మార్చిన తర్వాత ఆ మట్టి శరీరానికి దేవుడిచ్చిన ఆత్మ ఒకటి ఉంటుంది కదా, ఆ ఆత్మను తిరిగి వచ్చేయమని ఆహ్వాన లేఖ పంపిస్తున్నాడట. ఆహ్వాన లేఖ అంటే నీవు చనిపోగానే దేవదూతలు వచ్చి నీ ఆత్మని ఎత్తుకో వెళ్తే అప్పుడు నువ్వు పరలోకం డిసైడ్ అయిందని అనుకోవాలి. లేదా చనిపోయాక ఎవరు నీ దగ్గరికి రాలేదు అంటే నాకు నరకమే గతి, ఆహ్వానింపబడని లోకమే నాకు గతి అని అప్పుడు అర్థమవ్వాలి. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, నీకు తీసుకెళ్ళడానికి ఎవరు వస్తారనమాట? దేవదూతలు. ఒకవేళ నీవు ఈ భూమి మీద క్రీస్తు కొరకై బ్రతికితే, క్రీస్తు కొరకై జీవిస్తే, ఆ రోజు ఎవరిని తీసుకెళ్ళడానికి వచ్చాయి? దరిద్రుడుగా బ్రతికినటువంటి లాజర్ని తీసుకువెళ్ళడానికి దేవదూతలు వచ్చాయట భూమి మీదకి వచ్చి అప్పుడు అబ్రాహాము దగ్గరికి తీసుకెళ్ళాయట. అంటే ఏంటి? ఆహ్వానం. ఆహ్వానం ఉంది. ప్రతి క్రైస్తవునికి కూడా ఆహ్వానం ఉంది. ఆ ఆహ్వానాన్ని నువ్వు పోగొట్టుకోకూడదు. ఆహ్వాన లెటర్ పంపిస్తాడు దేవుడు. ఆ ఆహ్వాన పత్రికను నీవు ఆమోదించేవాడివిగా ఉండాలి. ఆమోదించగలిగేటటువంటి మనసు స్వభావము నీలో ఉండాలి. కనుక అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా చూడండి, ఎలా అవుతే మనము ఆ పరలోకానికి ఆహ్వానింపబడతామో, ఆ పరలోకానికి చేరుకోగలుగుతామో అన్న విషయాన్ని మనకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు. అంటే ఏం చేయడానికి ఈ భూమి మీద పంపించాడు, ఎలా బ్రతకడానికి ఈ భూమి మీదకి దేవుడు పంపించాడు అని ఆ పరిశుద్ధ లేఖనాలు కనుక ఒకసారి పరిశోధిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల దాకా అక్కడ చక్కటి మాటలు వ్రాయిస్తూ ఉన్నాడు.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తమ కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట ఎలా ఉండాలట?
కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును
పరిశుద్ధులమును నిర్దోషులమును ఉండవలనని.
నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే
జగత్తు అంటే ఎప్పుడు? భూమి ఆకాశములు పుట్టక మునుపే నీవు ఎలా ఉండాలని కోరుకున్నాడో దేవుడు తెలుసా? ఈ భూమి మీదకి నరులందరినీ పంపించబోతున్న సమయంలోనే ఏం కోరుకున్నాడో తెలుసా? మన దేవుడు నా పిల్లలు పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా బ్రతికి పరిశుద్ధమైన ఆ పరలోకానికి వారసులుగా రావాలి అనే ఒక ఆహ్వాన పత్రికను రాసి ఇక్కడ ఉంచాడండి. కనుక ఈ ఆహ్వాన పత్రికను చదువుతున్నటువంటి మనమందరము కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులుగాను, నిందారహితులుగాను, నిష్కలంకులుగాను ఉన్నప్పుడే ఆ ఆహ్వానింపబడిన లోకానికి వెళ్తాం. లేదనుకోండి ఆ ఆహ్వానము లేని లోకానికి వెళ్ళిపోతాం. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆహ్వానము లేని లోకానికి వెళ్ళాలి అంటే మనం ఏం చేయక్కర్లేదు. ఈ భూమి మీద నీ ఇష్టానుసారంగా బ్రతికినా చాలు. ఏమండి, ఈ భూమి మీద ఇష్టానుసారంగా బ్రతికినా పర్వాలేదు, ఆహ్వానింపబడని లోకానికి వెళ్ళాలి అనుకుంటే. కాబట్టి నువ్వు ఆహ్వానింపబడిన లోకానికి వెళ్ళాలనుకుంటున్నావా, ఆహ్వానము లేని లోకానికి వెళ్ళాలనుకుంటున్నావా? ఇక్కడే డిసైడ్ చేసుకోవాలి, ఇప్పుడే నిర్ణయించుకోవాలి. ప్రాణం ఉండగానే నువ్వు నిర్ణయించుకోవాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి? ఆహ్వానింపబడిన లోకానికా, ఆహ్వానము లేని లోకానికా? ఆహ్వానము లేని లోకము ఏదైనా ఉందంటే అది నరకం మాత్రమే. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ చెప్తుంది. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా చూడండి, 90వ అధ్యాయం 1వ వచనం కూడా, మనకు నివాస స్థలము మనం అనుకుంటున్నాము ఈ భూమే మాకు నివాస స్థలము, మేము కట్టుకున్న ఈ గుడారాలే మా నివాస స్థలము, మనము నివసిస్తున్నటువంటి ఈ నివాసాలే మనము శాశ్వతమైనటువంటి నివాసాలని మనం అనుకుంటున్నాం. కానీ బైబిల్ చెప్తుంది, ఆ ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
మన అడ్రస్ ఎక్కడిది? మన అడ్రస్ ఎక్కడదమ్మా?
నేను పలానా సుర్తుపల్లి గ్రామంలో పుట్టానండి అనేసి అనుకుంటారా? లేదా పలానా కుడుముల గ్రామంలో పుట్టానండి అనేసి అనుకుంటారా? తప్పండి, ఇది తప్పు. ఇది మాయాలోకం. జస్ట్ ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది మన జీవితం ఈ లోకంలో. కానీ మన అడ్రస్ ఎక్కడిదో తెలుసా? పరలోకములో ఆరంభమైంది మన అడ్రస్. పరలోకములో ఆరంభమైంది మన జన్మ. ఇక్కడికి వచ్చేసరికి తల్లి గర్భంలో పుట్టి పలానా డేట్లో నేను పుట్టానండి అనేసి మనం అనుకుంటున్నాం. కానీ మన పుట్టుక ఎక్కడ ఆరంభమైందో తెలుసా? పరలోకములో మన తండ్రి దగ్గర ఆరంభమై మన తండ్రిలో నుంచి ఒక సగ భాగాన్ని పంచుకొని ఈ భూమి మీదకి వచ్చాం. అవునా కదా? కనుక ప్రియమైన దేవుని వల్లారా, మన ఆహ్వానం అందుకునే లోపు మనం ఏం చేసుకోవాలి? మన జీవితాలను చక్కదిద్దుకోవాలి. మన ఆహ్వానం ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఎలా పిలుస్తాడో తెలియదు. పిలిచిన వెంటనే నీవు వెళ్ళిపోవాలి ఆ ఆహ్వానింపబడిన లోకానికి. ఆహ్వానింపబడిన లోకం అంటే పరలోకానికి వెళ్ళాలని సిద్ధపడుతున్నావా? అప్పుడు ఆ పరలోకమే ఆహ్వానింపబడిన లోకం. నువ్వు ఆహ్వానింపబడని లోకానికి వెళ్ళాలని ఆశపడుతుంటే నువ్వు ఎలా బ్రతికినా పర్వాలేదు, వెళ్ళిపోవచ్చు తిన్నగా కదండి. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆహ్వానింపబడని లోకంలో వెళ్ళాలనుకుంటే నువ్వేం చెయ్యక్కర్లేదు. కానీ ఆహ్వానము ఉన్న లోకంలో, ఆహ్వానం ఉన్న మన తండ్రి లోకంలో నీవు నేను ఉండాలి అంటే మాత్రం ఈ భూమి మీద ఎలా ఉండాలట? పరిశుద్ధులను. ఎఫ్సి పత్రిక కదండి ఇందాక చదివిన మాట, ఎఫ్సి పత్రిక 1:4-6 వచనాల్లో కదా ఎలా ఉండమంటున్నాడు?
పరిశుద్ధులమును
పరిశుద్ధులను నిర్దోషులుగా ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు.
నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఏర్పరచుకొనెను.
మనలందరినీ ఏర్పరచుకున్నాడండి. ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే నీవు పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా ఉండడం కోసం. ఆహ్వానింపబడిన లోకములో నువ్వు వెళ్ళాలని, ఆహ్వానింపబడినటువంటి తండ్రి ఉన్న లోకంలో నీవు నేను ఉండాలని, మనలందరినీ లోకములో ఉన్నటువంటి మనలందరినీ బురదలో పొరులుతున్నటువంటి మనలందరినీ పాపములో జీవిస్తున్నటువంటి మన జీవితాలన్నిటినీ మనల్ని బాగు చేసి ఎక్కడికి తీసుకొచ్చాడు? ఏర్పాటు చేయబడినటువంటి స్థలంలో, ప్రత్యేకింపబడినటువంటి స్థలంలో నిన్ను నన్ను కూర్చోబెట్టాడు. అవునండి. ఎవరికైనా అర్హత ఉందా ఈ రోజులో? ఎవరికైనా అర్హత ఉందా ఇక్కడ? ఎవరైతే ఆ అర్హతను సంపాదించుకుంటారో వారు మాత్రమే ఇక్కడికి వస్తారు. ఎవరైతే ఆ అర్హతను పోగొట్టుకుంటారో వారు తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతారు, ఆహ్వానింపబడని లోకానికి వెళ్ళిపోతారు. కనుక బ్రతికి ఉండగానే నీవు నేను తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? పరలోకానికి చేరాలి అంటే పరిశుద్ధులుగా బ్రతకాలి, పరిశుద్ధులుగా జీవించాలి. అప్పుడే పరలోకానికి, ఆ ఆహ్వానింపబడిన లోకానికి మనము వెళ్తాం. లేదనుకోండి, ఆహ్వానము లేని లోకానికి మనం కొనుక్కోబడతాం. అపొస్తలుల కార్యములు 7:56 వచనము ఒకసారి చూద్దాం. సమయం అయిపోతుంది కనుక కొంచెం త్వర త్వరగా వెళ్దాం.
ఆకాశము తెరవబడుటయు,
ఆకాశము తెరవబడుటయు, మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను.
మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను.
అదండి మనందరి కొరకు ఎదురు చూస్తున్న ఆ లోకం. కానీ మనం అనుకుంటున్నాం ఇదే మనకు శాశ్వతమైన లోకం, ఇదే మనకు శాశ్వతమైనటువంటి లోకము అని మనం అనుకుంటున్నాం. కానీ మన కోసము మరో లోకము ఎదురు చూస్తుంది. మరో లోకములో ఉన్నటువంటి మన కన్న తండ్రి అయినటువంటి దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అహర్నిశలు మన కోసం ఎదురు చూస్తూ ఆయన వేచి చూస్తూ ఉన్నాడు, ఎప్పుడైనా నా వైపుకి నా కుమారుడు తిరిగి వస్తాడా, తిరిగి వస్తాడా అని. కానీ కన్న తండ్రి ఎదురు చూపుకి నిరాశ మిగులుతుందే తప్పితే ఈ రోజు ఎవరు కూడా ఆ ఆహ్వానము ఉన్న లోకానికి వెళ్ళాలని ఆశపడట్లేదండి. ఎవరు చూసినా ఆ ఆహ్వానింపబడని లోకం వైపే వెళ్ళిపోవడానికి, ఆ లోకము వైపే, ఆ లోకములో ఆత్మలన్నీ ఆహుతైపోవడానికే ఆశపడుతున్నారే. కానీ ఆహ్వానింపబడిన లోకములో చేరుకొని ఆ కలకాలము ఆయనతో, మన కన్నతండ్రి అయిన దేవునితో ఉండాలని మాత్రమే ఏ ఒక్కరికి ఆశ లేదండి. అందుకనే ఈరోజు మగాళ్ళ స్థానము తగ్గిపోయింది, ఆడవాళ్ళ స్థానము పెరిగింది కదండి. ఎందుకు? దానికి గల కారణం ఏంటంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ లోక సంబంధమైన ఆశలే ఎక్కువ మిగిలిపోయాయి తప్పితే పరలోక సంబంధమైన ఆశలు ఈ లోకంలో ఈ భూమి మీద ఉన్న మనిషికి కరువైపోయాయండి. పరలోకం పొందాలని ఏ ఒక్కరికి ఆశ లేదండి. పరలోకము పొందాలని ఆశ లేదండి. ఎప్పుడు పదవులు పొందాలా, పేర్లు పొందాలా, ప్రఖ్యాతలు పొందాలా, నేనేదో గొప్ప లోకంలో ఏదేదో సంపాదించుకోవాలనే ఆశ తప్ప ఈ లోకంలో పరలోకం పొందాలనే యొక్క ఆశ ఎవరికి లేదండి. అనుకుందాం, ఒక ఉదాహరణ చెప్తాను. ఓకే, ఈ భూమి మీద ధనం కోసం బ్రతికావు, డబ్బు కోసం బ్రతికావు, సంపాదన కోసం బ్రతికావు. కానీ ఒక రోజు ఆహ్వానం పలుకుతున్నాడు దేవుడు. ఆ ఆహ్వానం పలికే రోజు నీ చావు దినం ఆ రోజే. నీవు సంపాదించిన సంపాదన అంతా ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ ప్రాణం పోయేటప్పుడు అవి ఎప్పుడైనా నీతో వస్తాయేమో నన్ను ఒక్కసారి గమనించు. వస్తాయా అండి? వస్తాయా? రావండి. వాటి కోసం ఎన్నో ప్రాకులాడము, వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు చేసాము, వాటి కోసం ఎంతో మందిని మోసపరిచాము, మోసం చేసాము, దగా చేసాము, దొంగతనం చేసాము, అనేక రకాలుగా మోసపరిచాము. వాటి కోసం, వేటి కోసము? ఈ భూమి మీద కూడు కోసం, ఈ భూమి మీద డబ్బు కోసం, ఈ భూమి మీద ధనం కోసం, వీటన్నిటి కోసం నీకు ఇచ్చిన సమయానంతటిని దేనికోసం దారపోసాము అంటే ఇదిగో ఈ లోకంలో తినే తిండి కోసం, ఈ లోకంలో కట్టుకునే బట్ట కోసం, ఈ లోకంలో సంపాదించుకునే ధనం కోసం, వీటి కోసమే దేవుడిచ్చిన సమయాన్ని అంతటిని వృధా పరిచేశాం. కానీ ఒక్కరోజు దేవుడు పిలిచే ఒక దినం ఒకటి ఉంది. ఆ దినం వచ్చినప్పుడు నీ కట్టుకున్న నీ భార్య నిన్ను ఆపలేదు, నీకున్నటువంటి అన్నదమ్ములు నీ ప్రాణాన్ని ఆపలేరు, నీకున్న తల్లిదండ్రులు నీ ప్రాణాన్ని ఆపలేరు. ఎందుకంటే దేవుడు ఆహ్వానము పలుకుతున్నాడు. ఆ ఆహ్వానము పలికే రోజు తప్పకుండా నీవు నేను వెళ్ళిపోవాలి. ఈ లోకంలో ఎంత ధనం ఉన్నా, ఈ లోకంలో ఎంత ఆస్తి ఉన్నా, ఈ లోకంలో ఎంత పేరు ప్రేక్షతలు ఉన్నా, ఈ లోకంలో ఎన్ని అందసందాలు ఉన్నా, డబ్బు ధనము ఉన్నా, ఆస్తి ఐశ్వర్యాలు ఉన్నా, అవన్నిటిని విడిచిపెట్టి ఒక దినాన వెళ్ళిపోవాలి. ఆ దానికోసం ఇన్ని రోజులు మనం ప్రాకులాడాం, ఆ దానికోసం మనం ఇన్ని రోజులు కష్టపడ్డాం. దేవుడు మనకిచ్చినటువంటి దినాలన్నిటినీ, దేవుడు మనకిచ్చినటువంటి సమయం అంతటిని వృధాపరుచుకుంటూ దేనికోసం ప్రాకులాడాము? సంపాదన కోసం. సంపాదన, పేరు, ప్రేక్షతలు, ఇవన్నిటి కోసం ప్రాకులాడాం. కానీ దేవుడిచ్చినటువంటి కాలగమనం చెల్లిపోతుంది, సమయం అనేది చెల్లిపోతుంది. అయినా కూడా నీకు ఏం కావాలి? ఇంకా ఏం కావాలండి మనిషికి? ఇంకా లోక సంబంధమైన ఆనందాలే కావాలి, లోక సంబంధమైన సుఖాలే కావాలి, లోక సంబంధమైన సౌఖ్యాలే కావాలి. వీటి కోసం దేవుడిచ్చినటువంటి ఈ చిన్ని సమయాన్ని మనం ఏం చేస్తున్నాం? దేవుని కొరకు బ్రతకక వృధాపరుచుకుంటున్నాం. దయచేసి సహోదరి సహోదరులారా, వీటన్నిటి నుండి తేరుకోవాలి, ఆలోచన చేయాలి. వీటినన్ని నిజంగా ఒక్కసారి నేను చనిపోయే ముందు నేను సంపాదించిన సంపాదన అంతటా నా కోసం వస్తుందా అని ఆలోచిస్తే, ఒక మహానుభావుడు చెప్పాడు, ఏమని తెలుసా? యోబు గారు అంటున్నాడు, నేను తల్లి గర్భములో నుండి దిగంబరినిగా వచ్చి తిని దిగంబరినిగానే ఆయన దగ్గరికి పోదును. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. మనమైతేనా ఏమైనా తిండి దొరకకపోతే దేవుని పట్ల గోల, అన్నం దొరకకపోతే దేవునికి గోల కదండి. ఇలా మనుషులముగా మనం బ్రతుకుతున్నాం. కానీ ప్రేమైన దేవుని వాళ్ళారా, దేవుడి గురించి పరిపూర్ణంగా తెలుసుకున్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు, తల్లి గర్భంలో నుండి ఎలా పుట్టాడట యోబు గారు? ఎలా పుట్టాడటండి? దిగంబరిగా. దిగంబరి అంటే బట్టలు లేనివాడిగా. తల్లి గర్భము నుండి ఎలా అయితే పుట్టామో వెళ్ళే ముందు కూడా అలాగనే వెళ్ళిపోతాం. ఇప్పుడు నా కుటుంబము, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా కుమారులు, నా కుమార్తెలు అంటున్నావు కదా. ఇప్పుడు తల్లిదండ్రులుగా మనం ఏం ఆలోచిస్తున్నామంటే, నా కొడుకు కోసం సంపాదించాలి, నా కూతురు కోసం సంపాదించాలి, లేదా నా కుటుంబం కోసం సంపాదించాలి అని అనుకుంటున్నాము కదా. ఒక్కరోజు నీవు చనిపోతే పెట్టెలో పెట్టి ఏం చేస్తారో తెలుసా? మా నాన్నగారు ఇక్కడ ఉంటే కంపు కొడతారండి, మోసుకెళ్ళి జల్లేయండి అంటారు. అవునా కదా? నాన్నగారు నా కోసం ఇంత కష్టపడేవు కదా, ఒక్కరోజు ఉండు నాన్న అనేసి ఏమన్నా ఏ కొడుకైనా అంటాడా? అంటాడండి? అనడు. ఎందుకు అనడు అంటే చావుతో ఈ లోక బంధాలు ఏమైపోతాయి? తెగిపోతాయి. ఈ బతికుండగా నీవు బతికుండగానే నీవు నీ కొడుకుకి అమ్మవి, నీవు బతికుండగానే నీ కూతురికి నీవు అమ్మ తల్లివి, నీవు బతికుండగానే నీ తమ్ముడికి నీవు అక్కవి లేదా చెల్లివి లేదా అత్తవి మామవి. అంతేకాని ఎప్పుడైతే నువ్వు చనిపోతావో, చనిపోయిన మరో క్షణమే ఈ లోకం అనే బంధం తెగిపోతుందండి. ఆ లోకం అనే బంధం తెగిపోగానే నీకున్నటువంటి ఒకే ఒక ఆధారము పరలోకమందున్నటువంటి తండ్రి అయిన దేవుడే. వేరే దిక్కు లేదు, వేరే దిక్కు లేదు. ఆ దిక్కు వేరే దిక్కు మనకు ఏమీ లేదండి. ఈ లోకం అనే బంధం తెగిపోయిన మరుక్షణం దేవుడే మనకు దిక్కు. ఆ దేవుడి కొరకు ఈ భూమి మీద బ్రతికితే, ఆ దేవుడి కోసం ఈ భూమి మీద జీవిస్తే పరలోకములో ఆహ్వానము నీకుంది. ఆ ఆహ్వానం ఉన్న లోకానికి నువ్వు హ్యాపీగా చేరుకుంటావు. మనల్ని ఈ భూమి మీద పంపించిన ఆ కన్న తండ్రి అయినటువంటి దేవుణ్ణి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దూత కోటి సైన్య సమూహములతో నీవు స్తుతించే భాగ్యాన్ని నువ్వు పొందుకుంటావు. లేదా నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము చస్తూ బ్రతకాలి, నిత్యము చస్తూ జీవించాలి. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ విధంగా మనం ఉండకూడదు అంటే ఈ లోక బంధాలను తెంపుకొని దేవుడు పరలోక బంధాన్ని సంపాదించుకోవాలి. పరలోక బంధాన్ని సంపాదించుకున్న వాడే శాశ్వతమైన ఆ లోకానికి వారసులముగా మనం ఉంటాం. ఒక్క మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28 నుంచి 29 వచనాల దాకా.
దేవుని ప్రేమించే వారికి
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28 నుంచి.
8:20. దేవుని ప్రేమించే వారికి
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి ఇక్కడ? దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి.
చొప్పున
ఏం చేస్తున్నాయట? మనకు శ్రమలు వస్తున్నా, బాధలు వస్తున్నా, కష్టాలు వస్తున్నా, ఇవన్నీ కూడా తండ్రి నిన్ను ఒక ఉన్నతమైన వాడిగా చేయాలనే నిన్ను దండిస్తున్నాడట, శిక్షిస్తున్నాడట, నిన్ను బాధిస్తూ ఉన్నాడట. అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుణ్ణి ప్రేమించే వారికి కష్టాలు వస్తాయట. దేవుణ్ణి ప్రేమించే వారికి అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు మన జీవితాల్లో ఎదురవుతాయట. కానీ అవన్నీ కూడా దేని కొరకు అట తెలుసా? నిన్ను శిక్షించడానికి కాదండి. వాటినన్నిటినీ నీకు మేలు కలగాలనే ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయట? సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవట. అంతవరకు నువ్వు వేచి చూడాలి. దేవుడు ఇచ్చేటటువంటి సమాధానం కొరకు వేచి చూడాలి. అప్పుడే ఆహ్వానింపబడిన లోకములో మనము చేరుకుంటాం.